సామూహిక నిమజ్జనం అనేది ప్రారంభం చేయటం జరిగింది. దానికి నాంది పలికింది బాలాపూర్. కాబట్టే భాగ్యనగర్ గణేష్ ఉత్సవాలంటే బాలాపూర్ యొక్క గణనాయకుని యొక్క కదలికతోటే ప్రారంభం అవుతుంది. ఇక్కడ రెండవ విశేషం, ఎక్కడా కూడా భగవంతుని యొక్క ప్రసాదమైనటువంటి లడ్డు వేలం లేనప్పుడు మొట్టమొదటిసారిగా బాలాపూర్లోనే ఈ లడ్డు యొక్క వేలం కూడా ప్రారంభం చేయటం జరిగింది. అది అనవాయితీగా నిరాటంకంగా వస్తుంది. అనేక మంటపాలు ఈ యొక్క ఆనవాయితీని వాళ్ళు కూడా ప్రారంభం చేశారు. ఈ శుభ సందర్భంలో ఈ యొక్క భాగ్యనగర్ మహా సామూహిక నిమజ్జనానికి నాంది పలికేటటువంటి యొక్క బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితికి, ఇక్కడి పెద్దలకు, పుర ప్రముఖులకు అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. బోలో గణేష్ మహారాజ్కి.
అలాగే భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో మాత్రమే ఇటువంటి సామూహిక నిమజ్జనోత్సవం ఏర్పాట్లు జరపడం జరుగుతుంది. వారి కృషి లేనిదే ఈ యొక్క సామూహిక నిమజ్జనోత్సవం లేదు. అటువంటి అధ్యక్షులు జి రాఘవరెడ్డి గారిని భక్తులు ఉద్దేశించి రంగారెడ్డి డిస్ట్రిక్ట్
భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు రాఘవరెడ్డి గారి ద్వారా ఈ యొక్క ఉత్సవాన్ని, ఈ యొక్క ఉత్సవంలో ప్రత్యక్షంగా పాల్గొని చూస్తున్నటువంటి 50 లక్షల మంది ప్రజలు ఇవాళ భాగ్యనగరంలో శోభాయాత్ర లోపల పాల్గొనబోతా ఉన్నారు. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రత్యక్షంగా పాల్గొని చూస్తున్నటువంటి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉంది భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి.
రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ తీగల అనితారెడ్డి గారికి కూడా బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. వారిని కూడా దయచేసి వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా మనవి చేస్తున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
భాగ్యనగర బండ్లగూడ కల్సా బ్యాంక్ మాజీ చైర్మన్ కులం శంకర్రెడ్డి గారిని భక్తులను ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా మనవి చేస్తున్నాము.
భారత్ మాతా की बोलो, भारत మాతా की बोలో, వందే మాతరం, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆవాజ్ దో, హమ్ ఏక్ హై, ఆవాజ్ దో. బాలాపూర్ గణేష ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నవరాత్రులుగా 44 సంవత్సరాలు సామూహిక ఊరేగింపును ముగించకపోతాం. ఈ సందర్భంగా భాగ్యనగర గణేష ఉత్సవ సమితి వ్యవస్థాపకులు కీర్తి శేషులు స్వర్గీయ జి పుల్లారెడ్డి గారు, స్వర్గీయ టైగర్ నరేంద్ర గారు, కేంద్ర మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, హిందూ నాయకుడైనటువంటి బద్దం బాలరెడ్డి గారు, వందే మాతరం రామచంద్రరావు గారు, అనేక మంది ప్రముఖులు ఈ తెలంగాణను, ఈ భాగ్య నగరాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందనే ఆలోచనతోటి ఈ గణేష సామూహిక ఊరేగింపు కార్యక్రమాలు భాగ్యనగరంలో బాలాపూర్ మొదలుకొని భాగ్యనగరంలోని వినాయక సాగరం ట్యాంక్ బండ్ వైపు వరకు కొనసాగాల్సిందిగా ఈ సందర్భంగా పెద్దలు నిర్ణయించిన కారణంగా బాలాపూర్ గ్రామంలో ఉన్నటువంటి ఉత్సవ కమిటీ పెద్దలు ఆనాటి స్వర్గీయ సంరెడ్డి అంజిరెడ్డి గారు,
అన్న ఒక్క నిమిషం. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి బడంపేట మున్సిపల్ కార్పొరేషన్ మాజీ వైస్ చైర్మన్ చిగిరింత నరసింహారెడ్డి గారికి, అలాగే బాలాపూర్ కార్పొరేటర్ వంగటి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే మహేశ్వరి జైన్ గారు మరియు బండారి మనోహర్ గారు వారిని కూడా వేదిక కావాల్సిందిగా మనవి చేస్తున్నాము. డిప్యూటీ మేయర్ ఇబ్రాహిం శేఖర్ గారు
సంరెడ్డి అంజిరెడ్డి గారు కీర్తిశేషులు, కుక్కల నారాయణ రెడ్డి కీర్తిశేషులు, అదేవిధంగా మన యొక్క రఘునందనాచారి ఎక్స్ సర్పంచ్ గారు, టేకుల ధర్మారెడ్డి గారు, కొంతం నరసింహారెడ్డి గారు, కొండాపురం మల్లారెడ్డి గారు, కుంట నరసింహారెడ్డి గారు, అనేక మంది పేర్లు చెప్పుకుంటూ పోతా ఉంటే, ఈ విధంగా పేర్లు చెప్పుకుంటే అనేక మంది ప్రముఖులు బాలాపూర్ గ్రామంలో ఒక భరత మాత ముద్దు బిడ్డలుగా భాగ్యనగర గణేష ఉత్సవ సమితికి సహకరించి సామూహిక ఊరేగింపు కొనసాగించి ఈనాటి చరిత్ర కీర్తిని సాధించడానికి ఆనాడు వారు ఎంతో ప్రయత్నం చేశారు. వారితో పాటుగా ఈ గ్రామంలో ఒక బాజా భజంత్రులతో, నృత్య విన్యాసాలతో, భక్తి శ్రద్ధలతో పాటలు భజనలు చేస్తూ ఈనాడు రంగారెడ్డి జిల్లా భాగ్యనగరంలో ఒక ఉత్తమ భజన భక్తుడుగా కొలన్ జగన్ రెడ్డి గారు, జి వెంకటాచారి గారు, రఘునంచారి గారు, కల్లెం సురేందర్ రెడ్డి గారు, ఈ విధంగా కుక్కల మల్లారెడ్డి గారు, బాలరెడ్డి గారు, నీరుడు నాగేష్ గారు, అనేక మంది యువ భజన భక్తులు వాళ్ళ యొక్క భజన పాటలతో మన అందరినీ కూడా జాతీయవాదాన్ని, దేశభక్తిని, జాతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని మనకు నూరు పోసే విధంగా పాటల రూపంలో కళాకారులను తయారు చేసేటువంటి విధానంలో మన ముందుకు స్ఫూర్తిని తీసుకొచ్చారు గణేష పండుగ సందర్భంగా. సోదరులారా, సోదరిమల్లారా, ఈనాడు బాలాపూర్ గ్రామానికి, బాలాపూర్ గణేష భగవానికి ఒక కోట్లాది చరిత్ర భారతదేశంలో ఉంది. భారతదేశం కాదు, ప్రపంచంలో 1994 నుంచి అయితే ప్రపంచంలో పేరు వచ్చింది. 80లో సామూహిక ఊరేగింపులు ఈ ప్రాంతం నుండి ప్రారంభమై బయలుదేరుతూ ఉంటే అల్లరి మూకలు, ఉగ్రవాదులు, మత శక్తులు, మతోన్మత రథరక్షకులు మన మీద దాడులు చేయడానికి, రాళ్ళు రువ్వడానికి మారణ హోమం సృష్టిస్తూ ఉంటే జాతీయవాదంతో, దేశభక్తితో, శ్రీరాముని వారసులుగా మనమంతా కూడా ఒక శివాజీ వారసులుగా నిలబడి జాతీయవాదాన్ని తీసుకొచ్చి ఈ బాలాపూర్ గణేష ఉత్సవ సమితి ఈనాడు నిరంజన్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, ఎల్లారెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, అనేక మంది యువత, 250 మంది ఉత్సవ సమితి యువత ఈనాడు 11 రోజులుగా ఈ యొక్క ఏదైతే నిష్టగా ఉంటూ నవరాత్రులను పాటిస్తూ ఈనాడు నిద్రాహారాలు మాని నెల రోజులుగా కష్టపడి ఈ యొక్క ఉత్సవాలు ఇంత వైభవంగా జరగడానికి భాగ్య ఈనాడు బాలాపూర్ యువత కృషి చేసింది. వారికి భాగ్యనగర గణేశోత్సవ సమితి తరపున ఒక హిందూ నాయకుడిగా వారికి నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. సోదర సోదరులారా, ఈనాడు బాలాపూర్ లడ్డు ఈ బాలాపూర్ ప్రాంతంలో 450 రూపాయలకు కొలన్ మోహన్ రెడ్డి స్వర్గీయ ఒక సాధారణ రైతు కొనుగోలు చేసి ఈనాడు 27 లక్షలకు 2023లో వెళ్ళి ఈనాడు ఎంతకు పోతారా అని చెప్పి బాలాపూర్ గ్రామంలో ఉన్నటువంటి వేలాది మంది ప్రజలే కాకుండా భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది ప్రజలు, ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయులు ఈనాడు బాలాపూర్ గణేష భగవాన్ యొక్క లడ్డు వేలం కోసం ఎదురు చూస్తా ఉన్నారు. వారందరికీ కూడా మనం తప్పకుండా కొన్ని నిమిషాల్లో లడ్డు వేలం జరగబోతుంది. సోదర సోదరిమల్లారా, మీ ద్వారా భారతీయులుగా, దేశభక్తులుగా, దైవభక్తిగా, హిందుత్వవాదిగా రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. ఈనాడు రెండు ఒక చారిత్రాత్మక దినాలున్నాయి. ఈ రోజు రెండు చారిత్రాత్మక దినాలున్నాయి. ఒకటి, ఈ రథం మీద, ఈ వేదిక మీద, వేదిక ముందు మీడియా వాళ్ళు, భజనలు, ఇవన్నీ కూడా పోలీసు వ్యవస్థ ఇదంతా జరుగుతూ ఉందంటే దీని కారకులు ఎవరు?
సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ దేశానికి ఉక్కు మనిషి, హోంశాఖ మంత్రిగా దేశ ఉప ప్రధానిగా పనిచేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ మనందరినీ కూడా శేషాజీవులు చేశాడు. ఆయనకు మనందరం అభినందనలు, వందనాలు తెలుస్తుంది. బోలో సర్దార్ వల్లభాయ్ పటేల్ కి జై, సర్దార్ వల్లభాయ్ పటేల్ కి. అదేవిధంగా రెండవ విషయం ఒక హిస్టారికల్ ఏంటంటే, ఈ దేశ ప్రధాని మనందరి ఆరాధ్య యుగ పురుషుడు నరేంద్ర మోడీ గారు, వారి యొక్క జన్మదినం కూడా ఈ రోజే. మనందరి తరఫున వారి కూడా జన్మదిన శుభాకాంక్షలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెప్పాల్సిన అవసరం ఉందా? ఈ భారతదేశంలో 140 కోట్ల మంది ప్రజలకు కరోనా బారి నుండి ప్రాణాలు కాపాడి మనకు ఆక్సిజన్ ఇచ్చినటువంటి, మెడిసిన్ ఇచ్చినటువంటి మన యుగ పురుషుడు, మన హిందూ నాయకుడు. భారత్ ప్రపంచంలో 100 దేశాలకు మందు పంపిణీ చేసి ప్రాణాలు కాపాడింది కాబట్టి ఆయనకు మనందరి తరఫున గణేష్ భగవాన్ని ఆశీస్సులు ఉండాలని మీ అందరి ద్వారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యువతకు, ఈ గ్రామ అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మనందరం కూడా వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామి కథ మన గుర్తు. మనందరం తల్లిదండ్రులను పూజించాలి. తల్లిదండ్రులను పూజించినప్పుడే మనం ముందుకు అభివృద్ధి చెందామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి జై.
అన్న, ఆ క్యాంటర్ మీద ఉన్న వాళ్ళు అందరు దిగురన్న ప్లీజ్. ఓన్లీ లడ్డు వేలం పాట పాడేటోళ్ళని పిలుస్తాను, మీరు చెయ్యి చూపించి ఓన్లీ మీతో పాటు ఒక ఇద్దరు మాత్రమే ఉంచుకోవాలి. లింగాల దశరథ్ గారు అన్న ఏడున ఇగో ఇద్దరు మాత్రమే ఉండాలన్న, మిగిలిన వాళ్ళు దిగాలి ప్లీజ్. మీ వాళ్ళు ఎవరైనా ఉంటే దిగుమను ప్లీజ్, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే దిగుమను. అర్బన్ గ్రూప్ సామ ప్రణికటి అన్న దిగురన్న. సిఐ గారు దయచేసి వారందరినీ దించేయండి. సిఐ గారు ఆ క్యాంటర్ మీద ఉన్న వాళ్ళందరినీ దించేయండి. ఓన్లీ లడ్డు వేలం పాట వాడేటోళ్ళని మాత్రమే ఉంచండి ప్లీజ్. సిఐ గారు. బండ్లగూడ బ్యాంక్ చైర్మన్ సింగిరెడ్డి పెంటారెడ్డి గారిని భక్తులను ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా మనవి చేస్తున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులైనటువంటి నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరంలో ఈరోజు కూడా ఇంకా
మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారికి కూడా బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున స్వాగతం తెలియజేస్తున్నాము. మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారికి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున స్వాగతం తెలియజేస్తూ మేడం ఈ యొక్క వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము.
ఈ బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులైనటువంటి కళ్యాణ్ నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత పెద్దన గణేష్ ఉత్సవం జరుపుతున్నందుకు వారి బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం బాలాపూర్ ప్రజలకు తరఫున. అదేవిధంగా భజన మండలి జగన్ రెడ్డి గారి బృందము, వెంకటాచారి బృందము రంగారెడ్డి జిల్లాలో మన భజనకు ఒక అవార్డు తీసుకొచ్చినటువంటి మీరు ఈ రోజు బాలాపూర్లో ఇంత గొప్పగా 11 రోజులు 9 రోజులు సంధి పూజలు చేసుకుంటూ మనం జరుపుకుంటున్నటువంటి ఈ వినాయకుడిని మనం అందరం కూడా ఇక్కడ ఇంతమంది రాజకీయ నాయకులు, ఇంతమంది ప్రజలు, ఇంతమంది కూడా రావడానికి కారణమైనటువంటి మీ గణేష్ ఉత్సవ సమితికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా బాలాపూర్ ప్రజలు కూడా గణేష్ ఉత్సవ సమితికి ఎల్లవేళలా సహకరించి ఇంకా ముందుకు తీసుకుపోయి బాలాపూర్ పేరునే ఈ రోజు ప్రపంచంలో ఉన్నది కాబట్టి, ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచింది కాబట్టి మనం అందరం కూడా ఈ పేరును నిలబెట్టుకోవాల్సిన అవసరం మన బాలాపూర్ ఉన్నది. ఈ రోజు మనం ఈ బాలాపూర్ గురించి మనం చూస్తున్నటువంటి వినాయకునికి కొన్ని లక్షల మంది, కోట్ల మంది ప్రపంచంలోనే టీవీలలో చూస్తున్నటువంటిది మన అందరికీ తెలుసు. అదేవిధంగా మనం ఈ గణేష్ ఉత్సవ సమితికి సహకరించి ఇంకా ముందుకు కూడా విజయవంతంగా చేయాలని చెప్పేసి ఉత్సవ సమితిని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్న, బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి ఫోటోగ్రాఫర్ గణేష్ వారికి మీడియా బృందం వారు దయచేసి కొంచెం స్థలం ఇవ్వాలన్న. అక్కడ గణేష్ అన్న నువ్వు ముందుకు రా. మీడియా వారు దయచేసి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి ఫోటోగ్రాఫర్ గణేష్ ఉత్సవ సమితి ఫోటోగ్రాఫర్ గణేష్ అన్న నువ్వు ముందుకు రా. అలాగే మాకు లడ్డూను బహకరించినటువంటి దేవు ఉమామహేశ్వరరావు గారిని కూడా వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా మనవి చేస్తున్నాము. అలాగే ఇక్కడికి ఇప్పుడే విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు మహేశ్వరం ఎమ్మెల్యే పటోల్లా.